కష్టం వచ్చింది అని అనుకుని కష్టం వచ్చింది కష్టం వచ్చిందని బాధపడే కంటే ప్రార్థన చేస్తే ఆ కష్టాల నుంచి దేవుడు మనల్ని తప్పిస్తాడు. అయ్యో ఈరోజు ఈ సమస్య వచ్చింది, నేను ఉదయం లేచి ప్రార్థన చేస్తే ఆ దేవుడు నాకు సహాయం చేస్తాడు. అమ్మో ఈ కష్టంలో నేను ఈ కష్టాన్ని నేను తట్టుకోలేను, ఈ కష్టాన్ని నేను భరించలేను. కాబట్టి ఆతృత కలిగి ప్రార్థన చెయ్యాలి. ధ్యాస ఉండాలి, ప్రార్థన చేయాలని విశ్వాసం అనేది ఉండాలి. అది లేకపోతే మనం ఎక్కడ ప్రార్థన చేయగలుగుతాం? అందుకని ఒక సమస్య వచ్చింది అంటే, ఒక ఆటంకం వచ్చింది అంటే మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ఆ ప్రార్థన ఎక్కడి నుంచి వస్తుందంటే విశ్వాసం కావాలి. ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. అలా ఎంతమంది ఉన్నారు ఒకసారి మీరు గ్రహించుకోండి.
హల్లెలూయా.
ప్రతి సమస్యకు పరిష్కారం ఒకటే, ప్రార్థన. దానియేలుని చెప్తారు, ఇదిగో సింహాల బోన్లు వేసేస్తాం, నీవు నేను చూపించిన రూపానికి మొక్కాలి, నేను నా రూపానికి మొక్కమంటే నా రూపానికే మొక్కాలని ఎవరంటారు? రాజుగారు అంటారు దానియేలుతో. నేను మొక్కనంటాడు. అది పెద్ద సమస్య ఆయనకి, ఎందుకంటే నేను మొక్కను, ఇంకా రాజ్యాన్ని పరిపాలించేది రాజు. ఆ రాజు చెప్పి ఏది చెప్తే అది జరిగి, దీన్ని చంపేయండి అంటే చంపేస్తారు అంతే. ఇప్పుడులాగా అప్పుడు చట్టాలు, ఇప్పుడులాగా అప్పుడు లాయర్లు, కోర్టులు అప్పుడు లేవు. రాజు ఏది పలికితే అది 10 మందిని తీసుకొచ్చి చంపేయండి అంటే చంపేయాలి అంతే. 100 మందిని తీసుకొచ్చి చంపేయండి అంటే చంపేయాలి. రాజును ఎదిరించే వాళ్ళు ఎవరు కూడా లేరు. రాజును ఎదిరించకూడదు అంతేనే. ఎదిరించాడు అంటే రాజు దూషణ చేసినట్లు, వాడిని ఎలా అయినా చంపేయచ్చు, వాడిని ఎలానైనా నరికేయచ్చు. కాబట్టి ఈ రాజు ఆ రోజు ఆ సమయంలో దానియేలుకు తెలుసు, రాజు ఏది ఆజ్ఞయిస్తే అది జరుగుద్దని దానియేలు తెలుసు కూడా భయపడాల మనిషికి. దేవుడు నమ్మిన వాళ్ళు మనుషులకి ఎందుకు భయపడతారండి? విశ్వాసం కలిగిన వాళ్ళు మనుషులు ఎప్పుడే భయపడతారు? అందుకనే చూడండి, మనుషులను నమ్మిన వాళ్ళు వాళ్ళ జీవితాల్లో చాలా కష్టాలు అనుభవిస్తారు. వీడు నాకు సహాయం చేస్తాడు, వీడు నాకు తోడుగా ఉంటాడు, వీడు నాకు అండగా ఉంటాడని మనం నమ్మేమా, ఖచ్చితంగా వాడి వల్ల మనకు సమస్యలు ఏర్పడతాయి. వీడి జీవితాంతం నాకు తోడుగా ఉంటాడు, లేకపోతే నా కష్టకాలం నాకు చేయూతనిస్తాడు, నాకు శ్రమ వచ్చినప్పుడు నన్ను ఆదుకుంటాడు, నాకు రోగం వచ్చినప్పుడు నాకు కొంచెం నోట్లోకి నీళ్లు పోస్తాడు అని మనం మనిషిని ఆధారం చేసుకుని బ్రతికితే, మనిషి పైన మనం ఆధారపడి బ్రతికితే ఖచ్చితంగా ఒకరోజు అతన్ని బట్టి ఏడవలసిన సమయం వస్తుంది. ఆ వ్యక్తిని బట్టి ఖచ్చితంగా మనం బాధపడాల్సిన సమయం అనేది వస్తుంది. అందుకని మనుషులను మనం నమ్మకూడదు. వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు, ఎప్పుడు ఎలా మారిపోతారో తెలీదు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలీదు. స్వార్థపరులు, వాళ్ళకు అనుకూలంగానే వెళ్తారు కానీ మనకు అనుకూలంగా వెళ్తారండి.
వాళ్ళకి ఏది అనిపిస్తే ఆ మార్గంలో వెళ్ళిపోతారు. వాళ్ళకి ఏది మేలు అనుకుంటే ఆ మార్గంలో వెళ్ళిపోతారు. వాళ్ళకి ఏది మంచిది అనిపిస్తే అట్లా వెళ్ళిపోతారు. లేకపోతే వాళ్ళ జీవితానికి ఏది ఉపయోగపడదు అనుకుంటే అటు వెళ్ళిపోతారు. వాళ్ళ జీవితానికి ఏది సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుందో అటు వెళ్ళిపోతారు. కానీ అర్థం చేసుకుని ఈ వ్యక్తి నా పైన ఆధారపడ్డాడు, ఈ వ్యక్తి నన్ను ఆదరించాడు, లేకపోతే ఈ వ్యక్తి నా పైన ఆధారపడి జీవిస్తాడు కాబట్టి కష్టమైన నష్టమైన ఈ వ్యక్తి నా పైన ఆధారపడిన వ్యక్తికి నేను సహాయం చేయాలని మనసు కలిగి ఉంటారంటే ఉండరు. అలాంటి మనసు కలిగి ఉంటారంటే ఉండరు. ఎందుకు ఉండరు అంటే మనిషి అంతే, మనిషి స్వార్థపరుడు, మనిషి అంతే. అందుకని మన మనుషులపైన ఆధారపడి ఈరోజు ప్రాణానికి ప్రాణంగా ఉంటారు కొంతమంది. నా స్నేహితుడు లేకపోతే స్నేహితురాలు అని ప్రాణానికి ప్రాణంగా ఉంటారు. రేపు ఏదో డిస్టర్బెన్స్ వస్తుంది వారి మధ్యలో, వాళ్ళు ఎలా తయారవుతారు తెలుసా? శత్రువుల్లాగా మారిపోతారు. ఒకప్పుడు ప్రాణానికి ప్రాణంగా ఉండే వీళ్ళు, ఒకప్పుడు వీడే నా ప్రాణం, ఆమె నా ప్రాణం, వీళ్ళే నా ప్రాణంగా అనుకునే వ్యక్తులు ఏదైనా వాళ్ళ మధ్యలో కొంచెం తేడా వచ్చిందంటే ఎలా మారిపోతారండి? శత్రువులుగా మారిపోతారు మనుషులు అలాంటి వారు. కానీ దేవుని ప్రేమను తెలిసిన వాళ్ళు ప్రేమిస్తారు. అందుకని కొరింథీయులకు రాసిన లేఖలో దేవుడి 13వ అధ్యాయంలో, ఇదిగో నువ్వు భాషల్లో మాట్లాడినా, నాకు విశ్వాసం ఉందని చెప్పినా, భాషల్లో వాటి అర్థాలు నువ్వు చెప్పగలిగినా, ప్రవచనాలు చెప్పగలిగినా, ఏం చేయగలిగినా ప్రేమ లేని వాడివైతే నువ్వు వ్యర్థుడవే. ప్రేమ లేని వాడివైతే నువ్వు వ్యర్థుడు అని దేవుని వాక్యము ప్రత్యేకంగా పలుకుతుంది. దేవుడు ప్రత్యేకంగా మాట్లాడుతూ, అందుకనే దానియేలు విషయంలో రాజు చెప్పాడు, ఆజ్ఞ ఇచ్చాడు, పలానా రోజున నేను సింహాల బోన్లు వేస్తాం, నువ్వు రెడీ అయిపోమని. దానియేలు ఇంకేం చేయగలుగుతాడు? ఒకటే ఒకటి చేయగలుగుతాడు. రాజా నా తప్పు అయిపోయింది, నువ్వు చూపించిన నీ రూపానికి నేను మొక్కుతానని కాంప్రమైజ్ అయిపోవాలి దేవుణ్ణి విడిచిపెట్టి. రెండవది ఏం చేయాలి? ఏమైనా సరే నేను ప్రభు పైన ఆధారపడతానని మంచి విశ్వాసంతో ఉండాలి. రెండు ఆప్షన్స్ అతనికి. ఒకటి ప్రార్థన, రెండవది రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను తప్పు చేశాను, నువ్వు చెప్పినప్పుడు నీ రూపానికి మొక్కమన్నప్పుడు నేను మొక్కలేదు, కాబట్టి ఇప్పుడు నేను మొక్కుతాను, నన్ను క్షమించి నా మరణాన్ని రద్దు చేయనాలి. అనాలా లేదా? అనలా. ఎందుకంటే రాజు పైన ఆ విశ్వాసం కంటే దానియేలుకి ఎవరిపైన విశ్వాసం ఎక్కువ ఉంది? దేవుని పైన విశ్వాసం ఉంది. రాజును బ్రతులాడుకుని కన్విన్స్ చేయొచ్చు రాజుని. అయ్యా నేను ఏదో మూర్ఖుల్లాగా అలా ప్రవర్తించాను, నువ్వు చెప్పిన శాసనాన్ని నేను పాటించలేదు, నువ్వు ఏ రూపానికి మొక్కమంటే ఆ రూపానికి నేను మొక్కలేదు, ఇప్పుడు నేను మొక్కుతానయ్యా, నన్ను క్షమించు, నన్ను మరణాన్ని నుంచి తప్పించు అని రాజు దగ్గరికి వెళ్ళి చెప్పచ్చు. కానీ రాజు విషయంలో ఆయన కాంప్రమైజ్ కాలేదు. ఎందుకంటే మనుష్యుని నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
hallelujah.
అందుకనే మనుష్యుని దగ్గరికి వెళ్ళే కంటే ఒకవేళ రాజు క్షమిస్తే క్షమిస్తాడు, లేకపోతే లేదు. చెప్పినప్పుడు ఏం చేసేవరా మళ్ళీ ఇప్పుడు వచ్చావు అంటాడు. చెప్పినప్పుడు నేను చేయమని నేను బ్రతిమలాడినప్పుడు నువ్వు చేయలేదు కదా, ఇప్పుడు వచ్చేవేంటి, నిన్ను నేను క్షమించును అని కూడా అనొచ్చు. మనిషి ఎలా ఉంటాడో తెలియదు, కానీ దేవుడి దగ్గరికి వస్తే ఖచ్చితంగా దేవుడు సహాయము చేస్తాడు. మనుష్యుడు చేతే చేయొచ్చు, లేకపోతే లేదు, కానీ దేవుడు మాత్రం ఖచ్చితంగా చేస్తాడని దానియేలుకు నమ్మకం ఉంది. ఆయన మరణానికి పరిష్కారం ఒకటే, ప్రార్థన చేస్తే దేవుడు తప్పిస్తాడు మరణం నుంచి. దేవుని సన్నిధిలో గోజాడితే దేవుడు మరణాన్ని నుంచి తప్పిస్తాడని ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు దానియేలు. దేవుడు ఏం చేశాడు? దానియేలుని మరణం నుంచి తప్పించాడు. ఎంత విశ్వాసం అండి, ఎంత భక్తి అండి. మనుషులు నమ్ముకుంటారేంటండి? మనుషులపైన చాలాసార్లు నేను అనుకునేది, అయ్యయ్యో ఈ మనుషులు నమ్మేనే నేను ఈ బాధపడుతున్నానే, ఎవరినో నమ్మేనే ఈ బాధపడుతున్నానే, ఎవరినో ఆశ్రయించని బాధపడుతున్నాను చాలాసార్లు ఫీల్ అయిన రోజులు కూడా ఉండే. చాలాసార్లు బాధపడిన రోజులు కూడా ఉండే. అయ్యయ్యో మనుషులు ఈ విధంగా నేను నమ్మేస్తానేంటి, మనుషులపైన ఈ విధంగా నేను ఆధారపడిపోయానేంటి, లేకపోతే మనుషుల్ని ఇంత గుడ్డిగా నమ్మేస్తానేంటి. చూడు మనుషులు ఎంత స్వార్థపరులు. వాళ్ళకి అవకాశం ఉంటే అవకాశం ఉన్న రీతిలో వెళ్ళిపోతారే కానీ దేవుని సేవకుడు దేవుని సేవకుని మాట వినాలని ఎవరైనా అనుకుంటారా అంటే ఎవరు అనుకోరు, ఎక్కడో ఒకలో ఇద్దరు. అందుకని మన సమస్యలన్నిటికీ పరిష్కారం ఏంటంటే ప్రార్థనే. ఆ ప్రార్థన బలమైన ప్రార్థన కలిగి ఉండాలి. అందుకని పౌలు తిమోతికి రాసిన రెండో లేఖ 1వ అధ్యాయము 5వ వచనం మనం చదువుకుందాం. ముందు ఒక వచనం చదువుకుందాం. మొదటి వచనం, క్రీస్తు యేసునందున్న జీవమును గూర్చి వాగ్దానం ప్రకారం దేవుని చిత్తానుసారం క్రీస్తు యేసు అపోస్తలుడు పౌలు నా ప్రియపుత్రుడు తిమోతికు రాయినది. పౌలు గారు తిమోతికు రాస్తున్న లేఖ అన్నమాట ఇది. నా ప్రియపుత్రుడు తిమోతికు రాయినది, తండ్రి దేవుని నుండి మన ప్రభు యేసుక్రీస్తు నుంచి నీకు కృప, కనికరము, సమాధానం కలుగునుగాక. ఈ మాటలు ఎవరు చెప్తున్నారు? పౌలు గారు తిమోతితో మాట్లాడుతున్న మాటలు. అర్థమవుతుందండి? వింటున్నారా?
వినాలి. అందుకని వింటున్న వాళ్ళందరూ కూడా తెల్లారి లేచి బాగా చాలా ప్రార్థన చేస్తున్నారు కదా. నేను ఒక యవనస్తుడు నిన్న మొన్న సడన్గా నేను అక్కడ కూర్చుంటే అటు వచ్చాడు. ఎరా బాబు నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావా అన్నప్పుడు, మొన్న ఆదివారం కాకుండా అంతకితం ఆదివారం, మొన్న ఆదివారం ఏ తారీఖు వచ్చింది? 30వ తారీఖు ఆదివారం. తర్వాత మా అంతకుముందు ఆదివారం ఎప్పుడు వచ్చింది? 23వ తారీఖు, జూన్ 23వ తారీఖు ఆదివారం నేను చెప్పాను, ఉదయమే లేచి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఉదయము దేవుడు ఎవరెవరితో మాట్లాడిందో కూడా నేను చక్కగా వాక్యం ద్వారా చెప్పాను. అప్పటి నుంచి ఉదయకాల ప్రార్థన నేను చేసుకుంటున్నానండి. ఉదయకాల ప్రార్థన చేసుకుంటున్న తర్వాత నా జీవితంలో చాలా మార్పు కలిగిందండి అని చెప్తున్నాను. ఆ రోజు వాక్యం విన్నారు కదా, ఎంతమంది ఉదయం లేచి ప్రార్థన చేసుకోగలుగుతున్నారు? ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరో చూడాల్సిన అవసరం లేదు. ప్రభువు చూస్తే చాలు మన ప్రార్థన, దేవుడు ఆలకిస్తే చాలు.